ఆ రోజుల్లో మేము గ్రీన్ ఛానల్ పెట్టాము. ఇన్ఫ్యాక్ట్ పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి నిధులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా గ్రీన్ ఛానల్లో విడుదల చేశారు కేసీఆర్ గారి ప్రభుత్వం. దాదాపు పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కింద గత 5 సంవత్సరాల్లో 20,000 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. మీరు 20 పైసలు కూడా పెట్టలే. 7 నెలలు అయిపోతే 20 పైసలు పెట్టలే మీరు. ఇగో ఇది బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న తేడా. మీరు ఏమి ఎటుపోతుంది అసలు పాలన? ఏమైంది? పాలన గాలికి వదిలేసిండ్రా? 7 నెలలు అయితే 7 రూపాయలు కూడా ఇయ్యరా? గత ప్రభుత్వం 20,000 కోట్లు ఖర్చు పెట్టింది. ఈ రకంగా ఈరోజు నడుపుతా ఉంది పరిస్థితి. ఏంటంటే నిన్న పాపం వాళ్ళు రిటైర్ అవుతున్నారు, ఎంపీటీసీలు జెడ్పీటీసీలు రిటైర్ అయితే ఏదో శాలువా కప్తామని పోతున్నారు. రిటైర్మెంట్లో కొంచెం వాళ్ళు గౌరవించుకుందామని వెళ్ళాం. వాళ్ళు కూడా దరఖాస్తు ఇచ్చారు, అన్న 7 నెలలు అయింది మాకు జీతం రాక, ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు 7 నెలలు అయింది జీతం రాక, ఈ గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేదన్న జర నిద్రలేపుండ్రి, జర అడుగుండ్రి అని చెప్పి రిటైర్మెంట్ శాలువా కప్పుతుంటే దరఖాస్తు ఇచ్చిండ్రు, మాకు జీతం రాక 7 నెలలు అయిపోయాయి. మీరేమో 1వ తారీఖు జీతాలు ఇస్తామని పడుతుంది, ఏడవై 1వ తారీఖు. మరి తక్షణమే ఆ ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు పారిశుధ్య కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలు విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.